కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేసి అయ్యా కొడుకులు తీసుకుపోయి కటకటాలు అదే చర్లపల్లి జైల్లో కూర్చోబెడతా అన్నాడు. 2 సంవత్సరాలు అయిపోయింది. చర్లపల్లి జైలు సంగతి పక్కన పెట్టేస్తే వీళ్ళ మీద ఒక్క కేసు కూడా ప్రూవ్ కాలే, కనీసం ఒక్క రోజన్నా జైలు పాలు కాలే. మునిగిందో తేలిందో తెలుసుకోవడానికి ఒక్కొక్కరికి ఒకరు బండలు కట్టి అందులో దోసుకుంటారట. ఈడ ప్రజాపాలనను, ప్రజల అవసరాలను పక్కకు పడేసి వాదోపవాదాలు నిందలేసుకుంటూ కాలం గడిపేస్తారు. అసలు నిజంగా కాళేశ్వరంలో జరిగిన కుంభకోణం ఎంత, అవినీతి ఎంత, దాని వెనక ఎవరున్నారు? 2 ఏళ్ళైనా కూడా రేవంత్ సర్కార్ ఏడేసిన గొంగలే ఆడలాగే పెట్టింది. అదనే కాదు, నేను అధికారంలోకి వస్తే వీళ్ళను ఎవ్వరు, కల్వకుంట్ల కుటుంబం ఎవ్వరు బయట ఉండరు అని చెప్పింది. బీఆర్ఎస్ నాయకులందరినీ గలీజ్గా కాంగ్రెస్లో చేర్చుకుంది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టే ఇగో డిసెంబర్ 31 ఏడ జరుపుకుంటావు అని స్పీకర్ని అడిగినా కూడా హే సుప్రీంకోర్టు ఏంది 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 బేఖాతార్, మేము కాంగ్రెస్ అని ఆయన దీన్ని ఏమంటారు సాగదీస్తా ఉన్నాడు. చూడాలి మరి.